విషయాల్లో భాగంగా మనము తెలుసుకోవాల్సిన విషయాల్లో అనేక శుభకార్యాల్లో కూడా మన భారతీయ సనాతన ధర్మం ప్రకారం కూడా మనము ఎంతో ఉత్సాహంగా దైవానుగ్రహం పొందాలనే ఉద్దేశంతో అనేక వ్రతాలు, పూజలు అనేకంగా నిర్వహిస్తుంటాము. మనము ఎంతో శుభకార్యాలప్పుడు, గృహప్రవేశాలప్పుడు, తర్వాత వివాహాల సమయంలో కూడా మన ఇంటిలో కూడా మనము చక్కగా పూజా కార్యక్రమాలు నిర్వర్తిస్తుంటాము. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా కలియుగంలో కలియుగ వాసుడు, సకల కోరికలు తీర్చేవాడు, విష్ణు స్వరూపుడు శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వారి యొక్క అనుగ్రహంతో మనము ఆ స్వామివారి యొక్క వ్రతాలు, మహిమను, దానివల్ల పొందవలసిన ఫలితాలు ఇవన్నీ కూడా మనం చక్కగా విషయాలు తెలుసుకుంటున్నాము. ఈ సత్యనారాయణ స్వామి యొక్క వ్రత విధానంలో మనం స్వామివారి వ్రతకల్పంలో గణపతి పూజ, తర్వాత ఇక పంచపాలక పూజ, నవగ్రహ పూజలు, తర్వాత ఇంద్ర అష్టదిక్పాలక పూజలు, స్వామివారి యొక్క అభిషేక పూజలు, అష్టోత్తర నామాలు ఇవన్నీ కూడా జరుపుకుంటాము. ఇవన్నీ కూడా మనం కూడా చక్కగా నిర్వర్తిస్తుంటాము. తరువాత 5 అధ్యాయాల్లోకి ప్రారంభమవుతాము. 5 అధ్యాయాల్లో కూడా ఈ కథ విశేషాలు తెలుసుకోవాలని అందరూ కూడా ఉత్సాహంగా ఉంటుంది. తెలుసుకున్నామంటే చాలా విశేషమైన ఫలితాలు కూడా ఉంటుంటాయి. ఈ విష్ణు స్వరూపుడు చాలా శక్తి గలవాడు, వైకుంఠవాసి. ఇలాంటి విషయాలు కూడా మీకు కూడా తెలిసిన విషయాలేను. ఈ విషయాల్లో భాగంగా ఈ సత్యనారాయణ స్వామికి శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి, లక్ష్మీ సమేత సత్యనారాయణ స్వామిని మనం స్వామివారిని సంబోధిస్తుంటాము. విష్ణు పోషించేవాడు, శాంత స్వరూపుడు అనే విధంగా మనం స్వామిని ధ్యానం చేస్తుంటాము. ఓం శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్ధ్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. జై శ్రీమన్నారాయణ. ఈ విష్ణుమూర్తి విష్ణు పోషించేవాడు, తరువాత లక్ష్మీపతుడు, లక్ష్మీనాథుడు, శాంత స్వభావుడు, మునుల ధ్యానాలు చేసేవారి మునులలో హృదయాలు ఉండేవాడు, భయాలు తొలగించేవాడు. అలాంటి లక్ష్మీపతుడు, లక్ష్మీనాథుడు వాడి విష్ణుమూర్తికి సహస్ర వందనాలు సమర్పిస్తూ మనము అధ్యాయంలో ఉంటాము. ఒక నైమిషారణ్యంలో సూత మహాముని ఈ యొక్క మునీశ్వరులందరికీ కూడా అనేక పురాణ గాథలు వివరిస్తున్నారు. ఒకరోజు నైమిషారణ్యంలో సూతమహాముని వీళ్ళంతా మునివరులంతా అడుగుతారు, మునీశ్వరులంతా, అయ్యా మాకు అలాంటి చక్కటి పురాణ గాథలు వివరించి మా జన్మలు ధన్యం చేస్తున్నారు, భుక్తి ముక్తి రెండు లభిస్తుంది అనే విధంగా మీరు అనేక పురాణ గాథల్లో భాగంగా ఈరోజు చక్కగా శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి వారి యొక్క ప్రథమాధ్యాయాన్ని, ప్రథమ కథను చెప్పండి, వివరించండి, విందామని చాలా ఉత్సాహంగా ఉంది, ఆనందంగా ఉంది అని మునీశ్వరులంతా ఆ యొక్క సూతమహాముని కోరుకుంటారు. ఆ సూతమహాముని అనేక విధాలుగా ఆలోచిస్తూ లోకశ్రేయస్సు కోసం ఈ యొక్క పురాణ కథను వివరిస్తున్నాడు. అయ్యా, ఈ కలియుగంలో చాలా పరమ పవిత్రమైనది, చాలా శుభమైనది, అనేక భుక్తి ముక్తి రెండు ప్రసాదించేది ఈ సత్యనారాయణ స్వామి కథాంశము అని తమ తన తపశ్శక్తితో కానీ అనేక ఫలాలతో కానీ పొందదగినది అని కానీ అనేటప్పటికల్లా మునీశ్వరులంతా ఏ తపస్సు చేయాలి, ఏమి చేయాలయ్యా, ఏ దేవుని ఆరాధించాలి చెప్పండి, మన కోరికలు తీరాలంటే చెప్పండి అని కోరుతున్నారు ఈ సూతమహాముని. అప్పుడు ఆ శ్రీమన్నారాయణుడు నారదుని బోధిస్తున్నాడు. నారదుడు సకల లోకాలు తిరుగుతున్నాడు. చివరకు భూలోకానికి వచ్చినాడు. భూలోకంలో ప్రజల పరిస్థితి ఎలా ఉంది అని చెప్పాడు. అయ్యా నాకు చక్కగా అన్ని చెప్పండి, వివరించండి అనేటప్పటికల్లా భూలోకంలో మానవులు అనేక బాధలతో అనేక కష్టాలతో చూసేటికల్లా ఆ యొక్క నారద మహామునికి ఆశ్చర్యం కలిగిందట. ఏందబ్బా, భూలోకంలో మానవులంతా ఇన్ని కష్టాలు పడుతున్నారు, ఇన్ని బాధలు పడుతున్నారు, ఒక్క మానవుడు కూడా మనశ్శాంతి లేదు, అనేక రకరకాల బాధలు, చెప్పుకోలేని బాధలు ఉన్నాయట, చాలా బాధపడుతున్నారు. ఎట్లా, ఏమి, వీళ్ళ పరిస్థితి ఏంటి, ఎవరు తీర్చాలి, ఏమి చేయాలి అనుకుంటూ చాలా బాధపడుతున్నాడు ఈ యొక్క నారద మహాముని. ఇవంతా చూసి భూలోకంలో ఈ నారద మహాముని 14 లోకాలు సంచారం చేస్తాడు. ఒకరోజు భూలోకానికి వచ్చినాడు, ఇలా కష్టాలను చూసినాడు, చాలా మనసు చలించిపోయింది. చక్కగా నారాయణ అనుకుంటూ విష్ణులోకానికి వెళ్ళాడు, వైకుంఠానికి. అక్కడ పోయి స్వామివారికి పోయి పాదాభివందనం చేసి, స్వామి వైకుంఠవాస పరంధామ, నువ్వు ఈ యొక్క వైకుంఠంలో చల్లగా ఉన్నావయ్యా లక్ష్మీ సమేతంగా. భూలోకంలో మానవులు చాలా కష్టాలు పడుతున్నారు, వారికి మనశ్శాంతి లేదు, అనేక రకమైన రకరకాల బాధలు, చెప్పుకోలేని బాధలు ఉన్నాయి వాళ్లకు, ఈ కష్టాలు పడుతున్నారు అనేటప్పటికల్లా ఈ వైకుంఠంలో ఎట్టున్నాడండి విష్ణుమూర్తి? చతుర్భుజుడు, శంఖము, చక్రము, గదా, పద్మము మొదలగు అలంకారం గలవాడకు, తెల్లటి శరీర ఛాయతోటి మెడలో తులసిమాలతోటి వెలిగిపోతున్నాడు. ఆ స్వామివారికి నమస్కారం చేసి అడిగేటప్పటికల్లా అప్పుడు విష్ణుమూర్తి చెబుతున్నాడు, శ్రీ సత్యనారాయణ స్వామి, నారద, మంచి ప్రశ్న చేశావయ్యా లోకశ్రేయస్సు కోసం. అందుకు కాబట్టి ఒక చక్కని రహస్యమైన వ్రతం ఉంది, దాన్ని సత్యనారాయణ స్వామి వ్రతం అంటారు. ఆ వ్రతమును కూడా చక్కగా ఆచరించాలి. ఆచరించాలంటే వారికి ఇహలోకంలో అన్ని లోకాల్లో కూడా ముక్తి కలుగుతుంది వీరికి అని చెప్పటికల్లా స్వామి ఆ యొక్క వ్రత విధానాన్ని చెప్పండి, ఎలా ఆచరించాలి, ఏమి చేయాలి, ఎవరు ఆచరించారు, సావధానంగా చెప్పండి అనేటప్పటికల్లా ఆ స్వామివారు వివరిస్తున్నాడు నారద మహామునికి. అయ్యా, ఈ యొక్క సత్యనారాయణ స్వామి వ్రతాన్ని మనం చక్కగా వైశాఖ మాసంలో కానీ, కార్తీక మాసంలో కానీ, మాఘమాసంలో కానీ ఈ మాసాల్లో ఆచరించవచ్చు. అంటే మిగతా మాసాల్లో ఆచరించకూడదని కాదు. ఈ మాసాల్లో మనం సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించామంటే కొన్ని యజ్ఞాలు చేసిన, కోటి యజ్ఞాలు చేసిన ఫలితం ఉంటుంది అని చెబుతారు. విశేషమైన ఫలితాలు వస్తాయి. తరువాత ఏ ఏ తిథుల్లో ఆచరించాలి అంటే ఏకాదశి ఎందు కానీ, పౌర్ణమి తిథి కానీ, రవి సంక్రమణ తిథి కానీ ఈ యొక్క వ్రతాన్ని కూడా మనము చక్కగా ఆచరించవచ్చు. అనే చేశామంటే మనకు విశేష ఫలితాలు వస్తుంటాయి అనేటప్పటికల్లా పలాని పలాని వారు ఆచరించారయ్యా ఈ వ్రతాన్ని, మీరు కూడా సావధానులుగా అందరూ కూడా చక్కగా ఈ వ్రతాన్ని ఆచరించండి అనే చెప్పటికల్లా ఆ నారద మహాముని వచ్చేసి భూలోకానికి వచ్చి అందరూ కూడా ప్రచారం చేశారు. అందరూ కూడా ఈ వ్రతాన్ని కూడా ఆచరించమనేటికల్లా ఈ కలియుగంలో అందరూ భూలోకవాసులు కూడా ఈ వ్రతాన్ని కూడా చక్కగా ఆచరించారు. సర్వే జన సుఖినో భవంతు అన్నట్టుగా ఈ వ్రతాన్ని ఆచరించినప్పుడు కూడా చాలా విశేషాలు కూడా ఫలితాలు పొందారు. ఇంకా అధ్యాయాలు కూడా 2, 3 అంటే ద్వితీయ, తృతీయ, చతుర్థ, పంచమ అధ్యాయాలు కూడా ఒక్కొక్క కథలు కూడా సారాంశము వివరించబడుతుంది. ఈ యొక్క ఆచరించాలంటే దీనివల్ల కూడా విశేష ఫలితాలు ఉంటుంటాయి. ఈ సత్యనారాయణ స్వామి మించిన వ్రతం కూడా లేదంటారు. స్వామివారి అనుగ్రహంతో మన కోరికలు కూడా సంపూర్ణంగా నెరవేరుతాయి అని ఈ నారద మహర్షికి ఈ విష్ణుమూర్తి బోధించాడు. ఇదే కదా అధ్యాయాన్ని, ప్రథమాధ్యాయాన్ని ఈ శౌరిగారి నవీసరంగిలో శౌరిగారి మహాముని ఈ మునీశ్వరులందరినీ కూడా చక్కగా వివరిస్తాడు. నమో నారాయణ నమః. జయ శ్రీమన్నారాయణ. శ్రీ రమా సమేత సత్యనారాయణ స్వామి మహారాజ్ కి జై. ప్రథమోధ్యాయ సమాప్తః.